ఐపీఎల్ పదిహేడవ సీజన్లో Royal Challengers Bengaluru star pacer Mohammed Siraj తన స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోతున్నాడు. ఈ ఏడాది సీజన్లో తొలి మ్యాచ్ నుంచే సిరాజ్ దారుణంగా విఫలమవుతున్నాడు. వికెట్ల విషయం పక్కన పెడితే రన్స్ ను కూడా భారీగా సమర్పించుకుంటున్నాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడిన ఈ హైదరాబాదీ యాభై ఏడు పాయింట్ రెండు ఐదు సగటుతో కేవలం నాలుగు వికెట్లు మాత్రమే పడగొట్టాడు. ఈ నేపథ్యంలో మహమ్మద్ సిరాజ్ ను ఉద్దేశించి భారత మాజీ స్పిన్నర్ హర్భజన్ సింగ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. సిరాజ్ బాగా అలసిపోయాడని, అతనికి కొన్ని మ్యాచ్లకు విశ్రాంతి ఇవ్వాలని భజ్జీ సూచించాడు. సిరాజ్ మానసికంగా, ఫిజికల్ గా బాగా అలసిపోయినట్లు కనిపిస్తున్నాడన్నాడు. అతడు గత కొంతకాలంగా విశ్రాంతి లేకుండా క్రికెట్ ఆడుతున్నాడని, విశ్రాంతి ఇస్తే మంచిదని అన్నాడు. ఏమి జరుగుతుందో అర్థం చేసుకోవడానికి అతనికి ఆ సమయం ఉపయోగపడుతుందని చెప్పుకొచ్చాడు. సిరాజ్ అద్భుతమైన బౌలర్ అని, ఫార్మాట్ తో సంబంధం లేకుండా కొత్త బంతితో వికెట్లు తీయడం అతడి స్పెషల్ టాలెంట్ అని అన్నాడు. ఈ సీజన్ ఆరంభ మ్యాచ్లు సిరాజ్ కు పీడకలగా మిగిలాయన్నాడు. అందుకే రెస్ట్ ఇస్తే అద్భుతంగా కంబ్యాక్ ఇస్తాడని హర్భజన్ అభిప్రాయపడ్డాడు. గతంలో తాను కూడా ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నానని గుర్తు చేసుకున్నాడు. మరి భజ్జీ సూచనపై ఆర్సీబీ మేనేజ్మెంట్ ఎలా స్పందిస్తుందో చూడాలి.